నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ డీజేపై ఇచ్చిన ఆంక్షల మేరకు ప్రతి పోలీస్ స్టేషన్లో డీజే అభ్యర్థులను పిలిచి కౌన్సిలింగ్ నిర్వహించి ఆదేశాలు జారీ చేశారు. దీనికి తెలంగాణ సౌండ్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు సయ్యద్ రహీం ఆధ్వర్యంలో డీజే ఆపరేటర్ ఏకమై రాజన్న బౌలి ప్రాంతంలో మీడియా ముందు తమ ఆవేదన తెలియజేశారు. ఈ సందర్భంగా పలువురు డీజే ఆపరేటర్లు మాట్లాడుతూ డీజేలపై ఆంక్షలు విధించడంతో మా జీవన ఉపాధి కోల్పోయి రోడ్డున పడవలసి వస్తుందని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమస్యపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పెద్ద మనసు చేసుకొని మా డీజే అభ్యర్థుల సమస్యను తొలగించి మా బ్రతుకులను కాపాడాలని కోరారు.
మాకు డీజేల పర్మిషన్ ఇచ్చి ఒక లిమిట్ పెట్టండి, ఒక లిమిట్ లేదంటే ఇప్పుడు మేము ఏం చేసుకోలేము. రోడ్ల మీదకి వచ్చి చాలా అది మాకు దీనంగా అయిపోతుంది మా బతుకులన్నీ. ఇప్పుడు ఏదంటే ఒకటి ఏంటంటే గవర్నమెంట్ వాళ్ళకి ఏది కావాలన్నా, ఒక మీటింగ్ పెట్టాలన్నా, ఒక ఎలక్షన్లో వాళ్ళ వాయిస్ రేజ్ చేయాలన్నా, ఏది చేయాలన్నా కానీ మా డీజే కావాలి సార్. మీకు మా మైక్ లేని సార్ మీరు ఏం చేయలేరు సార్. మీరు మా మైక్ వల్ల మీ వాయిస్ 100 మంది కానీ 1000 మందికి లక్షల మందికి వెళ్ళిపోతుంది. అది మూవ్ అయింది అనుకో సార్, మీ వాయిస్ ఇట్లా సార్ పబ్లిక్ వెళ్ళలేదు సార్. అది ఇట్లా గుర్తుపెట్టుకోండి సార్. ఒకటి మా వాయిస్ మీ వాయిస్ ఏంటంటే ఎలాంటి మీటింగ్ అయినా సార్ మేము చేస్తున్నా సార్, మీకు మీటింగ్ జరుగుతుంది సార్. మేము లేకపోతే సార్ మీ మీటింగ్ లేక ఏ పేపర్లు కూడా పెట్టి భూమిలో పేపర్లు కూడా పెట్టి వీళ్ళంతా రోడ్ల మీదకి వచ్చారు సార్. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం రోడ్ల మీద అయిపోతుంది సార్. దయచేసి మాకు జర పర్మిషన్ ఇవ్వగలరని కోరుతున్నాం సార్. జర సార్ రేవంత్ రెడ్డి సార్ ఏంటంటే సార్ మాకు లక్షల కుటుంబాలు సార్, లక్షల కుటుంబాలు ఆధారపడ్డాయి సార్. మా కుటుంబాలు అందరినీ ఇప్పుడు మా కుటుంబాల పరిస్థితులు మొత్తము మీ చేతిలో ఉన్నాయి సార్. మా అన్ని మావన్నీ మొత్తము వాళ్ళ మామూలు మొత్తం రోడ్డు మీద తీసుకొస్తారా, చంపుతారా, బతుకుతారా ఏ సార్? మా కుటుంబాలన్నీ మీ చేతిలో ఉన్నాయి సార్, మీ చేతి మీద ఆధారపడి ఉన్నాయి సార్. దయచేసి మా మీద దయచేసి మీరు ఏం చూపిస్తారో చూపించండి సార్. మీరు దయచేసి పర్మిషన్ ఇవ్వగలరని కోరుతున్నాం సార్. మా కుటుంబాలు మొత్తం మీ చేతిలో ఉన్నాయి సార్. రోడ్డు మీకు తేవాలన్నా మీరే సార్, మంచి చేయాలన్నా మీరే సార్. దయచేసి ఆలోచించాలి సార్, ఆలోచించాలి సార్ జరా. దయచేసి మేము బతకాలన్నా చావాలన్నా ఇప్పుడు మీ చేతిలోనే ఉంది సార్, మీ చేతిలోనే ఉంది మాది. చావాలంటే మేము ఇప్పుడు ఏం చేయలేం పరిస్థితుల్లో సార్. మేము ఏ బతకాలో మాకు ఏం చేయలేదు సార్. మా సౌండ్ వల్ల ఆధారపడి ఉన్నాం సార్. మేము సౌండ్ సిస్టమ్ వల్ల ఆధారపడి ఉన్నాం. మా కుటుంబాలు ఎన్నో ఆధారపడి ఉన్నాయి సార్ మా మీద. జర దయచేసి పర్మిషన్ ఇవ్వగలరని కోరుతున్నాం సార్.
ముందుగా మన మీడియా మిత్రులకు నమస్తే. మా సౌండ్ అసోసియేషన్ వాళ్ళ తరపు నుంచి మీ అందరికీ నమస్తే. అన్న, మా డీజే బంద్ అని అంటున్నారు సిపి గారు. కాబట్టి దీనిపైన 2,75,000 కుటుంబాలు బతుకుతున్నాయి అన్న. కాబట్టి ఒక్కొక్క ఓనరు 275,000 మంది ఉన్నారు. అందులో పనిచేసే వాళ్ళు ఎంతమంది ఉంటారో ఒకసారి ఆలోచన చేయండి.
సొమ్ములు గిరి పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా డైరెక్ట్ మా గవర్నమెంట్లో కూడా ఏం హెల్ప్ చేయట్లేదు. ప్రతి ఒక్కరు గ్రూప్లలో డబ్బులు తీసుకొచ్చి పెట్టి డీజిల్ తీసుకొని కష్టపడేవాళ్ళే ఉన్నారు అందరూ. ఒక్క డీజే షాప్లో 10 మంది కంటే ఎక్కువనే లేబర్ ఉంటారు కాబట్టి వాళ్ళ కుటుంబాలు కూడా రోడ్డు మీదకి వస్తాయి. కాబట్టి మా అందరి కోసం దయదలిసి ఈసారి ఊరేగింపులో మాకు పర్మిషన్లు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం మేము.